పాండవులు అదే చేస్తారు. ప్రతి ఒక్కళ్ళు రెండు మూడు విద్యల్లో ఆరితేరారు. ఆ అందరూ వస్తున్నారు, ఆ టెస్ట్ పెడుతున్నాడు ద్రోణాచార్యుడు గురువు గారు. ముందు దుర్యోధనుడు, అది విలువిద్యా ప్రదర్శన. ఇతను విలువిద్యకు పనికొస్తాడేమో దుర్యోధనుడు పిలిచాడు. ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు మీద ఒక ఆర్టిఫిషియల్ బర్డ్ని పెట్టారు. దానికి ఒక కన్ను పెట్టి ఉంటుందిగా, అది కొట్టాలి, లక్ష్యం అది ఎయిమ్. దుర్యోధనుని పిలిచారు. ద్రోణాచార్యుడు అడిగాడు, దుర్యోధన ఏం కనపడుతున్నది నీకు అన్నాడు. ఏం కనపడుతుంది? బ్రహ్మాండంగా చెట్టు కనపడుతుంది అన్నాడు. నువ్వు పనికిరావు పో, ఆ విద్యకు పనికిరాడు, విలువిద్యకి పో. ధర్మరాజుని పిలిచాడు. ధర్మజ నీకేం కనపడుతున్నాడు? చెట్టు మీద పచ్చటి ఆకులు కనపడుతున్నాయి అన్నాడు. ఎందుకంటే ధర్మరాజు మనస్తత్వం అందరూ పచ్చగా ఉండాలని కోరుకునేది. పచ్చగా ఆకులు కనపడుతున్నాయి అన్నాడు. అది గొప్ప విషయమే కానీ నువ్వు దీనికి పనికిరావు పో అన్నాడు. భీముడిని పిలిచాడు. చూడన్నాడు. చూశానన్నాడు. ఏం కనపడుతుంది అన్నాడు. చెట్టు నిండా పండ్లే అన్నాడు. ఆ చెట్టు మొత్తం పండ్లు కోసిస్తే అవలేలగా అరగంటలో తింటాడు. అతని దృష్టి అక్కడుంది. నువ్వు అసలు పనికిరావు పో అన్నాడు. అర్జునుడిని పిలిచాడు. చూడన్నాడు. చెట్టుందా? ఆ ఉందిగా అన్నాడు. నీకు కనపడుతుందా అన్నాడు. కనపట్టలేదు. ఆకులు కనపడుతున్నాయా? కనపట్టలేదు. పక్షి కనపడుతుందా? కనపట్టలేదు. పక్షి కన్ను కనపడుతుందా? కనపడుతుంది. కొట్టేయి. చూసారా, ఆ పక్షి కన్ను ఒక్కటే అతనికి కనపడింది. అది లక్ష్యం నిర్ణయించుకోవటం.